హెన్లే పాస్పోర్ట్ ఇండెక్స్ ఆధారంగా ఏ ఏ దేశంలోని పాస్పోర్ట్ ఎంత బలవంతమైనది అని నిరూపించే ఈ ఇండెక్స్ ఏదైతే ఉందో, హెన్లే పాస్పోర్ట్ ఇండెక్స్ అనే సంస్థ నిర్వహించిన దాంట్లలో మొట్టమొదటి స్థానం అనేది సింగపూర్కు లభించింది. సింగపూర్ పాస్పోర్ట్ ఉన్న వ్యక్తులు 196 దేశాలలో తిరగవచ్చు. అలాగే అమెరికా పాస్పోర్ట్ ఉన్నవాళ్ళు, అమెరికాకు 8వ స్థానం లభించింది. అమెరికా పాస్పోర్ట్ ఉన్నవాళ్ళు వీసా లేకుండా 186 దేశాలలో ప్రవేశం లభిస్తుంది. అదేవిధంగా భారతదేశానికి 80వ స్థానం లభించింది. భారతదేశం పాస్పోర్ట్ ఉన్న వ్యక్తులు 52 దేశాలలో వీసా లేకుండా తిరగవచ్చు. ఈ విధంగా పాస్పోర్ట్లకు సంబంధించిన అనేక దేశాల వివరాలను హెన్లే పాస్పోర్ట్స్ ఇండెక్స్ అనే సంస్థ అన్ని రకాల వివరణలు అనేది వెల్లడించడం జరిగింది. ఇక్కడ పాస్పోర్ట్ బలం దేశం యొక్క ప్రతిష్టను గుర్తిస్తుందని చెప్పి భారతీయులు గమనించాలి.